తర్వాత చాలా బాగా చేంజ్ అయ్యారు. త- చాలా బాగా గేమ్‌ని మోల్డ్ చేసుకున్నారు. ఫిజికల్ టాస్కులు కానీ, స్టాండ్ తీసుకోవడం కానీ, అగ్రెసివ్‌నెస్ కానీ, హౌస్‌మేట్స్‌తో ఇంటరాక్ట్ అవ్వడం కానీ, తన కోసం తను గేమ్ ఆడడం కానీ, స్టాన్స్ తీసుకోవడం కానీ, ఎవ్రీథింగ్ కరెక్ట్. కొంచెం తను ఏంటంటే తనుజ కళ్యాణ్‌ని కమాండ్ చేస్తుంది అనే వర్డ్ ఒకటి ఫ్లిప్ అవ్వకుండా ఉండింటే బాగుండు. ఆహ్, ఎందుకంటే అది కొంచెం బ్యాడ్‌గా పోర్ట్రే అయింది. ఆహ్, సో ఆడియన్స్‌కి అది కొంచెం నెగిటివ్‌గా వెళ్ళింది. ఎందుకంటే తనుజకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కదా బయట. ఆల్మోస్ట్ తనుజ ప్రపంచమే నడుస్తుంది ఫ్రమ్ స్టార్టింగ్ ఫస్ట్ వీక్ నుంచి. ఈ లాస్ట్ త్రీ వీక్స్లో కొంచెం కళ్యాణ్ టాపప్ అయ్యాడు కానీ అంతకుముందు అయితే క- తనూజ, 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 ఏ పోల్ పెట్టినా తనూజ, ఏ గ్రూప్లో చూసినా తనూజ, ఏ వీడియో పెట్టినా కూడా తనూజ గురించి ఏదైనా ఉందంటే తనూజ, తనూజ, విన్నర్ తనూజ, విన్నర్ తనూజ అని కమెంట్ చేసేవాళ్ళు. ఆమె ఆ లెవెల్లో ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు తనూజ. అది చాలా మంచిదమ్మా, చాలా బాగుంటుంది కూడా. అట్లా వాళ్ళ పేరెంట్స్ ఎంత ఫీల్ అవుతుంటారు చెప్పండి, ఆ అమ్మాయి గురించి అంత పాజిటివ్గా బయట ఉంటుంది అంటే చాలా గ్రేట్ అసలు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ గేమ్లో నుంచి ఇద్దరిని తీసేయాలన్నప్పుడు ఇమాన్యువల్ని తను ఇమాన్యువల్ని డెమోని తీసేశారు. తర్వాత నెక్స్ట్ లీడ్లో గేమ్లో ఉన్న వాళ్ళు భరణి గారు, తనుజ గారు. సో వాళ్ళిద్దరికీ ఆడియన్స్ ఇంట్రాక్షన్ అనేది చెప్పారు. ఇంకా ఆడియన్స్లో అయితే భరణి గారికి కాంప్లిమెంట్స్ భరణి గారికి ఇచ్చారు, తనుజ కాంప్లిమెంట్స్ తనుజకి ఇచ్చారు. నాకు తెలిసి ఓటప్పీలు అయితే ఇక్కడ తనుజాకే వచ్చింది అని అనిపిస్తుంది, ఎందుకంటే లాస్ట్లో తనుజానే ఉంది. ఈ ఒక అబ్బాయి అయితే మేడం సార్ మేడం అంతే అన్నారు. నిజంగానే తను అసలు ఎలా అంత తను చాలా చేంజ్ చేసుకునింది బిగ్ బాస్లో, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత. ఫస్ట్లో వచ్చినప్పుడు లైక్ సాఫ్ట్, సా చాలా చాలా సాఫ్ట్, చా టూ ఎమోషనల్, టూ సెన్సిటివ్గా ఉండేది. ఇప్పుడు ఈ హడల్స్ అన్నింటినీ తట్టుకొనేసి ఒక తనను తన్నే త స్ట్రాంగ్గా చేసుకునింది. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎంతమంది టార్గెట్ చేసినా దాన్ని నెగిటివ్గా తీసుకోకుండా ఆ వాళ్ళన్న పాయింట్స్ నుంచి ఓవర్కమ్ అవ్వాలని చాలా ట్రై చేసింది. ఇప్పుడు అవుతూనే ఉంది. తనని తను చాలా చేంజ్ చేసుకుంటా వచ్చింది. కోపం అగ్రెసివ్ అరుస్తుంది అంటే నాకు తెలియక ఒకటి అడుగుతాను, మనం అరచమా చెప్పండి? మనం హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ అన్ని సిచ్యువేషన్స్లో కూల్గా ఈ అని నవ్వుతూ ఉంటామా చెప్పండి? ఎప్పుడో ఒకసారి బరస్ట్ అవుతాం కదా, తను కూడా అంతే. బట్ తనకేంటంటే షార్ట్ టెంపర్, తొందరగా రైజ్ అయిపోతుంది. అది కొంచెం చేంజ్ చేసుకుంటే చాలు, అలా ఉంటే బెటర్. ఇంక మన కళ్యాణ్ గురించి ఏం చెప్పాలి చెప్పండి? పాపం తనకి ఈ వీక్ అంతా గేమ్స్ లేదు, ఈ వీక్ అంతా పర్ఫార్మెన్స్ ఏం చూపించట్లేదు. నెక్స్ట్ అది ఓటింగ్కి ఏమవుతుందని అదొక పక్క టెన్షన్. ఎందుకంటే నామినేషన్స్లో ఉంటే ఓట్ బ్యాంకింగ్ అనేది పెరుగుతుంది, బట్ నామినేషన్స్లో లేడు కదా కళ్యాణ్, అదొక టెన్షను. ఏమవుతుందో అసలు ఏంటో అర్థం అవ్వట్లేదు. ఎనీహౌ ఒకవేళ విన్నర్ తనూజ అయినా త రన్నర్ కళ్యాణ్ అయినా.